అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వైద్యం కోసం మదనపల్లికి అంబులెన్స్లో వస్తూ పండంటి మగబిడ్డకు అంబులెన్స్లోనే జన్మనిచ్చిన మహిళ, ఆనందం వ్యక్తం చేస్తున్న కుటుంబ సభ్యులు. హ్యాండ్ బ్రేక్ వేయకపోవడంతో దుకాణంపై దూసుకెళ్లిన ఐచర్ వాహనం, తప్పిన పెను ప్రమాదం. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం వివాదంపై ప్రమాణం చేసేందుకు వస్తామన్న వైసీపీ నేతలు ఏమైపోయారు? తీవ్ర స్థాయిలో మండిపడ్డ మంత్రి నారా లోకేష్. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని మదనపల్లిలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించిన సభ విజయవంతం. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన ప్రజలు.
ఇక డీటెయిల్స్ చూస్తే, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు దిగ్విజయంగా పూర్తి చేసిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనిపించుకున్న తరుణంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మదనపల్లె శాసనసభ్యులు షాజహాన్ బాషా ఆధ్వర్యంలో మాలిక్ ఫంక్షన్ హాల్ నందు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ప్రభుత్వ అధికారులతో నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన 100 రోజులలోపే వృద్ధాప్య పెన్షన్లు 3,000 నుండి 4,000 రూపాయలు పెంచడం, వికలాంగులకు 6,000 వరకు పెంచడం జరిగిందని తెలిపారు. ల్యాండ్ టైటిలింగ్ రద్దు చేసి పేదవారి భూములను కాపాడిన ఏకైక ప్రభుత్వం తెలుగుదేశమని కొనియాడారు. అన్నా క్యాంటీన్ల ప్రారంభంతో పేదవాడికి పట్టెడు అన్నం పెడుతున్నట్లు తెలిపారు. విజయవాడ వరద బాధితులకు సహాయ సహకారాలు అందించడం ద్వారా తెలుగుదేశం ప్రభుత్వం మరో మెట్టు పైకెక్కిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా కొనియాడారు. నిరుద్యోగులకు మెగా డిఎస్సి ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించడం మరియు రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించడం వంటి మరెన్నో కార్యక్రమాలు ఈ ప్రభుత్వం నిర్వహించడం జరిగిందని తెలిపారు. తదనంతరం ప్రజల నుంచి అర్జీలు స్వీకరించి వాటిని సత్వరమే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, ఎంఆర్ఓ కాజాబీ, మాజీ town bank chairman Nadilla Vidyasagar, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రైతు కార్యదర్శి బాలుస్వామి, సిఐ చాంద్ బాషా, పట్టణ ఉపాధ్యక్షుడు ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, డాన్స్ రెడ్డప్ప, టీఎన్ఎస్ఎఫ్ ప్రభాకర్, 31వ ward incharge builder Ramakrishna, Ratakonda Gurrappanaidu, Janasena Rayalaseema coordinator Daram Anitha, Gangarapu Naveen Chowdary, JCB Venu, councillor Nagarjunababu, Janasena నాయకులు జంగాల శివరాం, రాజంపేట పార్లమెంట్ కార్యాలయ కార్యదర్శి పూల మురళి, కంచర్ల మల్లికార్జున నాయుడు, ఈశ్వరమ్మ కాలనీ చంద్రశేఖర్ నాయుడు, శ్రీరామ్ వినోద్, జీవి నాయుడు, జేసీబీ ఈశ్వర్ నాయుడు, నాయ బ్రాహ్మణ్ సంఘం మంజునాథ్, పెంచుపాడు స్వామి, దాదు సోమశేఖర్ నాయుడు, మాజీ కౌన్సిలర్ సాకే లక్ష్మీదేవి, జాఫర్ ఉనిసా, రాధా, పులి మహాలక్ష్మి, నాగమణి, విజయమ్మ, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర పాలన ప్రజల చెంతకు, ప్రజల దగ్గరకు తీసుకొని వచ్చి ప్రజా సమస్యల పైన తెలుసుకొని అధికారులు, గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు పూర్తి స్థాయిగా ప్రజల దగ్గరకు వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకొని దాన్ని బాధ్యతగా పరిష్కరించే మార్గంలో తీసుకురావాలని చెప్పి ఒక కార్యక్రమం మన ప్రభుత్వం భాగంలో ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ఒక నినాదంతో ఈరోజు యావత్తు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల దగ్గరికి సంబంధిత కాన్స్టిట్యున్సీ అధికారులు, అదేవిధంగా సంబంధిత పాలకులు, ఎమ్మెల్యేలు అందరూ వచ్చి ప్రజల దగ్గర ప్రజా సమస్యల పైన వింటూ సకాలంలో అక్కడే ప్రజా దర్బార్లోనే పరిష్కార మార్గంలో తీసుకుని వచ్చి దానికి తత్వర తక్షణం దానికి పరిష్కార మార్గంలో తీసుకొని వచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారిని సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఈరోజు ఈ ప్రభుత్వ ధ్యేయం ఏమంటే, మీకు తెలుసో లేదో, ఇచ్చిన మాట ఇచ్చినట్లు ఆ రోజు ఏమన్నారు, మీకు మార్చి ఏప్రిల్ నుంచే 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి మాట ఇస్తున్నాము, మీకు మేము గెలిచిన మరుసటి రోజు నుంచే గత 3 నెలల 3,000 రూపాయలు, ఈ నెలకు సరిపోయే 4,000 రూపాయలు, 7,000 రూపాయలు పెన్షన్ రూపంగా మీ ఇళ్ళకి ఇస్తాము. ఇదే కాకుండా పూర్తిగా డిజేబుల్ ఉండే మనిషికి 15,000, పార్షియల్లీ డిజేబుల్ ఉండే వాళ్ళకు 10,000, ఇంకా తక్కువ పర్సెంటేజ్ ఉండే వాళ్ళకు 6,000. ఈ విధంగా పెన్షన్లో డబ్బులు ఒకసారిగా పెన్షన్ అర్హులు ఉన్న వాళ్ళకు 15,000, 6,000, 10,000.
ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4,000 ఇవ్వటం ఒకటైతే, మొదటి నెల ఒక్కొక్కరికి 7,000 చొప్పున ఒకే రోజు 65,18,000 మందికి ఇంటింటికి వెళ్ళి 4,408 కోట్లు పంపిణీ చేయటం దేశంలోనే ఒక తిరుగులేని సంక్షేమ చరిత్ర. అలాగే ప్రజలకు నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పించడము, ప్రతి నెల 1వ తారీఖునే ఉద్యోగులకి జీతాలు ఇవ్వటం, 1674.47 కోట్ల ధాన్యం కొనుగోలు బకాయిలను చెల్లించి అన్నదాతను ఆదుకోవడం, స్థానిక సంస్థలకు 1452 కోట్లు ఇచ్చి పంచాయతీలకి ప్రాణం పోయడం జరిగింది. అదేవిధంగా విజయవాడ నగరం వరదల్లో విలవిల్లాడుతున్నప్పుడు 10 రోజుల పాటు బస్సులో ఉండి నిద్రాహారాలు మాని ప్రజలను ఓ తండ్రిలా కాపాడుకున్నారు మన గౌరవ సీఎం గారు. ఇక కూడా ప్రజల.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదం వివాదంపై ప్రమాణం చేసేందుకు వస్తామన్న వైసీపీ నాయకులు ఏమైపోయారు అంటూ తీవ్ర స్థాయిలో మండిపడిన ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదం స్వచ్ఛమైన నెయ్యితో కాకుండా తయారవుతుందని పక్కా ఆధారాలు ఉన్నాయని అధికారులే చెప్తున్నా వైసీపీ నాయకులకు నిజం మింగుడు పడడం లేదని మంత్రి నారా లోకేష్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ప్రమాణం చేయటానికి రమ్మన్నా వైకాపా నాయకులు తిరుపతిలో ఎందుకు లేరని ప్రశ్నించారు. తాను 24 గంటలు తిరుపతిలో వెయిట్ చేసినా ప్రమాణం చేసేందుకు వైసీపీ నాయకులు ఎవరూ ఎందుకు రాలేదని ధ్వజమెత్తారు. తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల ముందు వాస్తవాలు పెట్టిందని, ప్రజలే సాక్ష్యమని వైసీపీ నాయకులు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని మంత్రి నారా లోకేష్ తెలిపాడు.
సో అన్ని వాస్తవంగా ముందలు పెడతాం. ఎందుకు వాళ్ళు భయపడుతున్నారండి? ఏం తప్పు చేయలేకపోతే ఛాలెంజ్ చేశారు కదా రమ్మని. తిరుపతికి వచ్చి ప్రతిజ్ఞ చేయమని చెప్పారు కదా. నేను తిరుపతిలో ఉన్న 24 గంటలు నేను ఛాలెంజ్ చేశారు రమ్మని, ఎందుకు రాలేదు? వాస్తవాలు చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంది. ప్రజలకు మేము ఆ వాస్తవాలు వివరించాం. సాక్షి లేడా? అంటే వాళ్ళకి ఇండస్ట్రీ అంటే ఏంటో తెలియదు కదమ్మా. ఓకే, దాచుకో దోచుకో దాచుకో తప్ప ఇంకేం తెలియదు అనుకుంటా వాళ్ళకి, అందుకని ఓకే.
విజయవాడ వరద బాధితుల సహాయార్థం మదనపల్లికి చెందిన తోగటి వీర క్షత్రియ సంఘం సభ్యులు శనివారం 1,11,111 రూపాయలు చెక్కును మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా అందజేశారు.
ఈ సందర్భంగా సంఘ నాయకులు రామిశెట్టి నీలకంఠం, పురాణం చంద్రశేఖర్, మోడెం సిద్దప్పలు మాట్లాడుతూ విజయవాడ వరదల కారణంగా తీవ్రంగా నష్టపోయిన వరద బాధితుల కోసం మదనపల్లి తోగటవీర క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో చెక్కు రూపంలో సీఎం సహాయ నిధికి అందించేందుకు మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషాకు అందించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షుడు ఉప్పు రామచంద్ర, పవన్, వెంకటరత్న పెద్ద సంఖ్యలో తోగటవీర క్షత్రియ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
వరద బాధితుల సహాయార్థం మా మదనపల్లి టౌన్ నీరుగడ్డి వారిపల్లి తోటవీరి క్షత్రియ సంఘం తరఫున 1,11,111 రూపాయలు మా సంఘం తరఫున విరాళంగా ఇవ్వడం జరిగింది. ఇది కారణం ఏమంటే ఎంతోమంది ఈరోజు కూడు గుడ్డు ఏమీ లేకుండా ఇండ్లు అన్నీ సర్వస్వం కోల్పోయినారు. ఆ బాధ అందరూ కూడా పడినాము. ప్రతి ఒక్కరు కూడా వారికి తోచిన సాయం చేస్తున్నారు. మేము కూడా మా సంఘం తరపున ఈరోజు మన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ద్వారా ఈరోజు మేము 1,11,011 రూపాయలు ఈరోజు వరద బాధితుల సహాయార్థం ఈరోజు ఇవ్వడం జరిగింది. అది మా నీరుగడ్డి వారిపల్లి.
కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిన అవసరం ఉంది. సీఎం గారు అహోరాత్రులు కష్టపడి ఎంతో ఖర్చు చేసి ఎంతోమందినో ఆదరిస్తున్నారు. మనవంతు కృషిగా మనం కూడా అంతో ఎంతో సహాయపరిచి ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకోవాలి. పాలు పంచుకోవడమే కాదు, వారు వరద బాధితులందరినీ కూడా.
విజయవాడ వరద బాధితులకు చందా కింద నీరుట్టువారిపల్లి, మదనపల్లి, నీరుట్టువారిపల్లి తోటవీర క్షత్రియ సంఘం తరపున సంఘ పెద్దలందరి సూచనలు సలహాలు తీసుకొని సీఎం సహాయ నిధి కింద 1,11,111 రూపాయలు ఎమ్మెల్యే గారికి అందజేయాలని మా పెద్దల నిర్ణయార్థము చౌడేశ్వరి అమ్మవారి సంఘం తరపున.
పుంగనూరు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి రెఫర్ కు పంపిన గర్భవతి అంబులెన్స్ లో డెలివరీ. అంబులెన్స్ లోనే ప్రసవంతో 12 మగబిడ్డకు జన్మనిచ్చిన తల్లి గంగా భవాని. ఆపరేషన్ చేయాలని గైనకాలజిస్ట్ లేనందున మదనపల్లికు రిఫర్ చేశారు. రిఫర్ పై వెళ్తున్న గంగా భవాని భీమగానిపల్లె వద్ద అంబులెన్స్ లోనే 12 మగబిడ్డకు జన్మనిచ్చింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉండడంతో సంతోషం వ్యక్తం చేసిన కుటుంబ సభ్యులు. 108 పైలట్ గోవర్ధన్, ఎమర్జెన్సీ టెక్నీషియన్ నాగభూషణంను కుటుంబ సభ్యులు అభినందించారు.
రెండు కేసులు నార్మల్గా అయినాయి మన దగ్గరే. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. ఒకటి మాత్రం ఒక బేబీ బిగ్గా ఉండడం వల్ల, ముందే ఉమ్మనీరు వెళ్ళిపోవడం వల్ల కొంచెము కాంప్లికేషన్స్ కనిపించినాయి. రెండోది వచ్చి ఈరోజు మేడం గైనకాలజిస్ట్ ఉండేది ఒకరే, కానీ ఈరోజు మనకు మేడం పర్సనల్ సెలవు.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానం అతి పవిత్రంగా భావించే లడ్డు ప్రసాదం వివాదంలో జరిగిన అంశంపై మదనపల్లె విశ్వ హిందూ పరిషత్ సమితి ఆధ్వర్యంలో పవిత్రమైన ప్రసాదం లడ్డూలో కల్తీ జరగడంపై మరియు ఈ దురాక్రమాలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ కార్యక్రమంలో మదనపల్లి విశ్వ హిందూ పరిషత్ సమితి సభ్యులు మాట్లాడుతూ ఇలాంటి దుర్మార్గానికి పాల్పడినటువంటి వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో స్వచ్ఛమైన నెయ్యితో కాకుండా కలేబారాల నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలను ఉపయోగించి ప్రసాదంలో తయారు చేయటం హిందూ సాంప్రదాయానికే తలవంపు అని అన్నారు. భగవంతుని దర్శనం అనంతరం ప్రసాదమును అతి జాగ్రత్తగా కింద కూడా పెట్టకుండా తీసుకొచ్చి బంధువులకు పంచిపెట్టడం జరుగుతుంది. ఇలాంటి పాపపు పనులు చేస్తున్నందుకు తిరుమల దేవస్థాన కమిటీ మెంబర్ సిగ్గుపడాలి అని అన్నారు. ఇదే విధంగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదం అపవిత్రం చేసినందుకు ప్రతి ఒక్క హిందూ బంధువులు ఈరోజు సంధ్యా సమయంలో 6 నుండి 7 గంటల మధ్య దీపారాధన చేస్తూ 108 సార్లు ఆ స్వామివారి నామం జపిస్తూ పాప ప్రక్షాళన చేసుకోవాలని తెలిపారు. దీనివలన ఎన్నో కోట్ల మంది మనోభావాలు దెబ్బతినేలా ప్రవర్తించారు. అయోధ్య విగ్రహ ప్రతిష్ఠ సమయంలో కొన్ని లక్షల లడ్డూలు సాధువులకు మరియు మాలధారణ కలిగిన వారికి ప్రసాదాలు అందించారు. ఇదే విధంగా ఈ యొక్క తిరుమల దేవస్థానంలోనే జరుగుతుందా లేదా ఇంకా వివిధ క్షేత్రాలలో కూడా జరుగుతుందా అనే అంశంపై ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని మదనపల్లి విశ్వ హిందూ పరిషత్ సమితి డిమాండ్ చేయడం జరిగింది.
లక్షలాది మందిగా దర్శనార్థం వెళ్ళి అక్కడ దర్శించుకొని అక్కడ స్వామివారి లడ్డూ ప్రసాదం తీసుకుని వచ్చి తిరుగు ప్రయాణంలో ఎక్కడ కింద పెడితే ఆ లడ్డూకు అపవిత్రత చేకూరుతుందని చెప్పేసి తన ఒళ్ళో పెట్టుకొని అంత పరమ పవిత్రంగా ఇంటికి తీసుకొచ్చి ఆ స్వామి ప్రసాదాన్ని ఆ స్వామికి తిరిగి నివేదన చేసేంత వరకు కంటికి రెప్పలా ఆ లడ్డూ ప్రసాదాన్ని అంత భద్రతగా తీసుకొని వచ్చి అంత పవిత్రతంగా ప్రతి హిందువు కూడా భావించే లడ్డూను ఈరోజు ఒక చిన్న వాక్యంతో ఆ లడ్డూలో అపవిత్రం జరిగిందని చెప్పేసి, గో మాంసం ఉందని చెప్పేసి ఒక్క మాటతో గౌరవవర్యులైనటువంటి ముఖ్యమంత్రి గారు ఆ పదాన్ని చాలా స్వచ్ఛంగా చెప్పారు. ఆయన ఎంత నోటి ద్వారా మాట వచ్చిందో కానీ వినడానికి మనకు అంత తీవ్రతంగా మనకు ఆ పదము ప్రతి హిందువుగా కలిచివేస్తున్నది. ఈ సమస్యలో ఉన్నటువంటి ఎంతటి వారైనా కానీ వాటిపై చర్యలు తీసుకొని వాటి వాస్తవాస్తవాలు విచారించి వాటి నిజ నిర్ధారణ చేసి వాటిని ఎంతటి వారినైనా శిక్షార్హులుగా చేయాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్తు ఇది తీవ్రంగా ఖండిస్తున్నది. అంతేకాకుండా ఈరోజు మన ప్రాంత పెద్దలైనటువంటి వారు మనము తెలిసో తెలియక ఆ ప్రసాదాన్ని తిన్నాము, ఇతరులకు పంచాము, అందులో ఎవరి పాపం ఎంత ఉందో తెలియదు కాబట్టి ఆ పాప ప్రక్షాళన కోసము ఈరోజు సాయం సంధ్యా సమయంలో 6 గంటల 7 గంటల మధ్యలో ప్రతి హిందువు కూడా ఇంటి ముందర దీపాలు వెలిగించి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి నామాన్ని 108 సార్లు జపం ద్వారా చేసి ఆ పాప ప్రక్షాళన చేసుకోవాలని ప్రాంత పెద్దలు సూచించారు. అదేవిధంగా ఈరోజు ఈ చైర్మన్ ఇలా ఎవరైతే బాధ్యతలుగా ఉన్నారో వాళ్ళు ఎవరిని కూడా తిరుపతి దేవస్థానం వారిని ప్రతి హిందువునే నియమించే విధంగా కోరుతున్నాము. అన్య మతస్థులు కాకుండా ఈ తిరుమల హిందువులుగా ఉన్నవాట్లయితే వాళ్ళు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడరని చెప్పేసి మేము కోరుతున్నాము. ఎటువంటి పరిస్థితుల్లో కూడా హిందువుకే అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో ఉండే విధంగా ఏర్పాటు చేయాలండి. రాజకీయాలకు కానీ కులానికి మతాలకు వ్యతిరేకంగా ఉండి ఎటువంటి ప్రతి హిందువునే అక్కడ ఉండే విధంగా బోర్డు ట్రస్ట్ మెంబర్ అయితేనేమి, ఉద్యోగస్తులు అయితేనేమి అందరూ కూడా హిందువులే ఉండే విధంగా ఏర్పాటు చేయాలి.
రోజుగా వార్తలు చూస్తున్నాము. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో అతి పవిత్రంగా నివేదించే లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందనేసి నివేదికలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజం అనేది మనం తెలుసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే 20% నెయ్యి మట్టికే దాని ఉంది, 80% జంతు కళేబరాలతో ఉన్నదనేసి నిరూపిస్తున్నారు అందరూ. దీనివల్ల ఎన్నో కోట్ల మంది మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎంత దెబ్బతిన్నాయంటే ఎంతోమంది సాధు సంపత్తులు కూడా బాధపడుతున్నారు. ఎందుకంటే అయోధ్య ప్రాణప్రతిష్ఠ రోజు కూడా కొన్ని లక్షల లడ్డూలు సన్యాసులకి సాధువులకి మనం పంచినాం. ఎంతోమంది మాలధారణ ఉన్న వాళ్ళు ప్రసాదాలు తిన్నారు. ఎంతోమంది మనం తీసుకోవడం కాక ప్రతి ఒక్కరికి మనం లడ్డూ నివేదిక ఇచ్చినామంట. ఇలానే ఈ తిరుమలలోనే జరుగుతుందా, ఈ వివిధ క్షేత్రాలలో జరుగుతుందా అనే దాని మీద మనం శ్వేత పత్రం విడుదల చేయమని కోరుతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క హిందువుల మీదనే, హిందూ దేవాలయాల మీద ఎందుకు ఇలాంటి అనాచార్యాలు ఇవి జరుగుతున్నాయి అనే దాని మీద.
ఈరోజు మన పవిత్రమైన తిరుమలలో లడ్డూల్లో కల్తీ నెయ్యి జరిగిందని చెప్పి సీఎం గారు ప్రత్యక్షంగా ప్రచారం చేసి చెప్పారు. కావున ఈ కల్తీ నెయ్యి ఏ విధంగా జరిగింది అనే దాన్ని మన ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి దాన్ని ఆ కేసును ఛేదించాలని చెప్పి ఈ కల్తీ నెయ్యి ఇంకోసారి ఈ విధంగా జరగకుండా భావించాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్ హెచ్చరిస్తుంది.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 100 రోజులైన సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేపట్టారు.
ఈ కార్యక్రమంలో భాగంగా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్థానిక దేవం వీధిలో ఇంటింటికి వెళ్లి ఇది మంచి ప్రభుత్వం పోస్టర్ను అతికించి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో చేసిన కార్యక్రమాల్ని పాంప్లెట్ ద్వారా ప్రజలకు అందించారు. శనివారం మదనపల్లి పట్టణం మాలిక్ ఫంక్షన్ హాల్ నందు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన అనంతరం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ప్రజల సమస్యలపై అర్జీలు స్వీకరించేందుకు ప్రజాపాలన ప్రజా ఇంటి నుండే మొదలవుతుందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా మరోసారి నిరూపించారు. అధికారులతో మాట్లాడి ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా చర్యలు తీసుకున్నాడు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రైతు కార్యదర్శి బాలుస్వామి, పోతబోలు సుధాకర్, టీఎన్ఎస్ఎఫ్ సుధాకర్, మదనపల్లి పట్టణ అధ్యక్షుడు ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, డాన్స్ రెడ్డప్ప, 1వ వార్డు ఇన్ఛార్జ్ మల్లికార్జున నాయుడు, 31వ వార్డు ఇన్ఛార్జ్ తమ్మిశెట్టి రామకృష్ణ, జయచంద్ర, పురుషోత్తం నాయుడు, వేల్పుల వెంకటేష్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోట మండల కేంద్రం ఆంజనేయ స్వామి ఆలయం వద్ద శుక్రవారం రాత్రి 8:30 ప్రాంతంలో నిలిచి ఉన్న ఓ ఐచర్ వాహనం ఆంజనేయ స్వామి ఆలయానికి ఆనుకుని ఉన్న దుకాణాన్ని ఢీకొంది.
ఈ ప్రమాదంలో ఆ దుకాణానికి సంబంధించిన గోడలు పాక్షికంగా దెబ్బతింది. వాహనం ముందర అద్దాలు, క్యాబిన్ ధ్వంసమైంది. ఆ సమయంలో రోడ్డుపై ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఘటనా స్థలంలో స్థానికులు డ్రైవర్ను ప్రశ్నించగా తాను ఈ పక్కనే ఉంటాను, భోజనం చేసి వద్దామని వాహనం నిలిపి వెళ్లాను. హ్యాండ్ బ్రేక్ వేయకపోవడంతోనే ఈ ప్రమాదం జరిగినట్లు స్థానికులకు ఐచర్ వాహన డ్రైవర్ సమాధానమిచ్చాడు. దుకాణదారునికి డ్రైవర్కు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసులకు సమాచారం ఇచ్చారు. వారి దర్యాప్తుల్లో మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. కాగా ఈ దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science Madanapalle MITS National Cadet Corps Cadet Selections కళాశాల ప్రాంగణంలో బీటెక్ మొదటి సంవత్సర విద్యార్థులకు నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. ఈ ఎంపికలకు కళాశాల నందు నిర్వహించినట్లు ఆయన అన్నారు.
ఇందులో చిత్తూరు నుంచి 35, ఆంధ్ర బెటాలియన్ నుంచి Subedar major Rakesh Lal, permanent instructor Satish ఆధ్వర్యంలో ఈ ఎంపికలు జరిగినాయి. ఇందుకు సుమారు 100 మందికి పైగా విద్యార్థులు ఈ ఎంపికలకు హాజరైనట్టు, ఇందులో దేహ దారుఢ్య పరీక్షలు మరియు పరుగు పందాలు నిర్వహించారని ఆయన అన్నారు. ఇందులో 47 మందిని ఎంపిక చేసినట్టు, అందులో 20 మంది బాలికలు, 27 మంది బాలురు ఉన్నట్లు ఆయన అన్నారు. ప్రతిభ కనబరిచిన క్యాడెట్స్ ను కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, NCC lieutenant doctor N Naveen Kumar అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.